హెచ్చరిస్తూ ఉన్నాయి. ఇందు విషయమై యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చి ఉన్నాడని అపోస్తలుడైన పౌలు గారు వివరణిస్తూ ఉన్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు అనే వాక్యము నమ్మదగినది పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని అపోస్తలుడైన పౌలు గారు వివరణ ఇస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ లోకంలో ఏ వ్యక్తి ఏ మతంలో జన్మించినా, ఏ కులంలో జన్మించినా, ఏ ప్రాంతంలో జన్మించినా, మరి ప్రాంతాల మధ్య భేదాలు ఉండవచ్చునేమో కానీ, కులాల మధ్య, మతాల మధ్య భేదాలు ఉండవచ్చునేమో కానీ, పాపము చేసేటువంటి విషయంలో ఏ భేదములు లేదు, అందరూ పాపులేని లేఖనము హెచ్చరిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మరి దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు తన అత్యున్నత సింహాసనాన్ని విడిచిపెట్టి, కోటాను కోట్ల దేవదూతల యొక్క స్తుతిగానాలు విడిచిపెట్టి, 24 పెద్దలను విడిచిపెట్టి, తండ్రితో ఉండేటువంటి సంతోషాన్ని ఆయన త్యాగము చేసి నరవతారిగా ఈ లోకంలోనికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన. అయితే ఇంకా లోతైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అర్థాలలోనికి మనం వెళ్ళినట్లయితే, క్రిస్మస్ అనగా మానవుల పట్ల దేవుడు తన ప్రేమను క్రియల రూపముగా వెల్లడిపరచడం. ఏంటండి క్రిస్మస్ అంటే? మానవుల పట్ల దేవుడు తన ప్రేమను క్రియల రూపముగా వెల్లడిపరచడం. ఆ వెల్లడిపరచడమే తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి అనుగ్రహించడం. ఎంతగా మరి అనుగ్రహించున్నాడంటే, మన పట్ల దేవుడు తన ప్రేమను